ఇంత బయట తింటున్నారు అక్క, డైట్లో ఉన్నారు కదా అని అడిగారు. నేను ఎలాంటి స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవ్వను. అంటే బ్యాలెన్స్డ్ మీల్స్ తింటాను, హెల్తీ లైఫ్ స్టైల్ ఫాలో అవుతాను. బయట తినాల్సి వస్తే హ్యాపీగా తింటాను, కానీ ఫాలోయింగ్ వీక్లో మళ్ళీ బెటర్ ఫుడ్ ఆప్షన్స్ చూస్ చేసుకుంటాను అనమాట. అవే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ముందు నైట్ కూడా బయటనే తిన్నాను, అందుకే బ్రేక్ఫాస్ట్కి పొట్ట ఆల్రెడీ హెవీగా ఉండే, అందుకే జస్ట్ వాటర్ మెలన్ తిన్నా. లంచ్కి కర్రీ చేసుకున్నాము, కానీ ఫైబర్ అండ్ ప్రోటీన్ కోసం ఫ్రోజన్ బ్రాక్లీని కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఆవాలేసి సాట్ చేసి లాస్ట్లో పల్లి పొడి యాడ్ చేసుకున్నా. ప్రోటీన్ కోసం త్రీ ఎగ్స్, స్పినాచ్ యాడ్ చేసుకుని ఆమ్లెట్ వేసుకున్నాను. ఈ రెండు పోర్షన్స్ చూసారా ఎంత ఉన్నాయో. సో మనము వెయిట్ తగ్గాలి అని అంటే తక్కువ తినాల్సిన అవసరం లేదు, బెటర్ ఆప్షన్స్ చూస్ చేసుకోవాలి. ఇంత ఇవి ఉన్నాక అన్నం ఎక్కువ తినాల్సిన అవసరం కూడా లేదు. అండ్ అన్నం ఎక్కువ తింటేనే మనకు క్యాలరీ డెఫిషియెంట్గా ఉండలేము, వెయిట్ లాస్ అనేది కష్టమవుతుంది అనమాట. సో ఇలా ఫుడ్ ఆప్షన్స్లలో బెటర్ చేసుకుంటాను. ఈవినింగ్ స్నాక్స్లలో కూడా ఫ్రూట్స్ అలానే అండ్ వర్కౌట్స్ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వడానికి, యాక్టివ్ ఉండడానికి ట్రై చేస్తాను అనమాట. ఇలాంటి మోర్ హెల్తీ టిప్స్ కోసం ఫాలో ఫిట్ మామ్ వాళ్ళ ఫామ్ ఫిల్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. And use my code A A eleven for eleven percent discount.